స్టార్ట్.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు తీసుకుని వచ్చినారో దాని మీద గౌరవ సుప్రీంకోర్టు వాళ్ళు 4 అంశాల మీద స్టేను విధించినారు. అసలు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అనేది ఈ భారతదేశంలో అవసరం లేదు. అయినా కానీ ముస్లింలకు ఏ విధంగా ఇబ్బంది పెట్టాలా, ముస్లింలకు వ్యతిరేకంగా ఏ ఏ చట్టాలు తీసుకొని వస్తే బాగుంటుంది, ముస్లింలకు మానసికంగా క్షోభకు గురి చేస్తే ఎలాగుంటుంది అనే ఒక ఆలోచనతో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టే ముస్లింలను రకరకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సోదరులారా, ఒకటి ఆలోచించండి. మేము ఏ కులానికి కానీ, ఏ మతానికి కానీ, ఏ ధర్మానికి కానీ, ఎవరి విశ్వాసాలకు కానీ ముస్లింలు వ్యతిరేకం కాదు. మన ఆస్తులు ఏదైతే మీ హిందూ దేవస్థానాలకు ఏదైతే ఎండోమెంట్ ఆస్తులు ఉన్నాయో, అదేవిధంగా మా ముస్లిం ప్రార్థన స్థలాలకు ఏదైతే మేము మస్జిద్ అని చెప్తామో వాటికి సంబంధించిన ఆస్తుల మీద మీ అజమాయిషి తీసుకొని రావడం ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించండి. సోదరులారా, ఏదైతే ముస్లిం పర్సనల్ లా బోర్డు వాళ్ళు ఈ నెల అంటే నెక్స్ట్ మంత్ 3వ తేదీ శుక్రవారం రోజు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల దాకా ముస్లిం సోదరులు తమ తమ షాపులను, తమ తమ ఉద్యోగాలకు సెలవు పెట్టి షాపులను బంద్ చేసి నిరసన తెలియజేయమన్నారు. ఆ నిరసనలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ముందుకు రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ముస్లిం పర్సనల్ లా బోర్డ్, అదేవిధంగా మన హైదరాబాద్ పార్లమెంట్ సభ్యులైన అసదుద్దీన్ ఓవైసీ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం చేసిన పోరాటాలు అందరూ ఎవరి స్థాయికి వాళ్ళు ఒక పిలుపు మన ముస్లిం పర్సనల్ లా బోర్డు వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా దాని ఆచరణలో అసదుద్దీన్ ఓవైసీ గారు తీసుకొని వచ్చేవారు. వాళ్లకు సంఘీభావంగా దేశంలో ఉన్న ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు, అతను ఏ రాజకీయ పార్టీకి చెందినా కానీ, ఏదైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన అమెండ్మెంట్ బిల్లు ఉందో అది మాకు వద్దని చెప్పి చేసిన నిరసనల ఫలితమే ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు 4-5 అంశాల మీద స్టే విధించడం జరిగింది. మనం ఎప్పుడు దాకైతే పూర్తిగా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును రద్దు చేయరో అప్పుడు దాకా మనం పోరాటాలు చేయాల్సిన అవసరం, ఆవశ్యకత మన ముస్లిం సమాజం మీద ఉంది. మన బిడ్డలకు చదివించుకోవాలన్నా, మన బిడ్డలకు ఉపాధి కల్పించాలన్నా, మన బిడ్డల జీవితాలు వెలుగు నింపాలన్నా, మన బిడ్డలు అందరితో సమానంగా ముందుకు వెళ్ళాలన్నా, మన బిడ్డలు రాబోయే రోజుల్లో సమాజంలో గౌరవప్రదంగా ఎదుటి మనుషులు వాళ్ళని చూడాలన్నా కానీ మనం ఈ పోరాటం చేయక తప్పదు. ఎందుకంటే మనకు తెలుసు, కానీ రాబోయే రోజులు చాలా మెకానికల్గా ఉంటాయి. మా బిడ్డల మీద జరిగే హెరాస్మెంట్, దాడులను మేము తట్టుకోలేకపోతాం. ఎందుకంటే ఇప్పుడే మనం ఎదిరించగలము, మనం నిలదీయగలము, మనం వాళ్ళను రోడ్డు మీద ఆపగలము. ఆ శక్తి సామర్థ్యాలు మాకు ఉన్నా కానీ కొన్ని కొన్ని ఏరియాల్లో ఏ విధంగా ఈ సంఘటనలు జరుగుతున్నాయో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలా. మొన్న కాక మొన్న అదోనిలో ఎవరో పిల్లోడు ఏదో మా యోగి ఆదిత్యనాథ్ యొక్క పోస్ట్కి షేర్ చేశాడనో, లైక్ కొట్టాడనో అతనికి పట్టుకొని కొట్టి అతన్ని తీసుకొని వెళ్ళి దేవస్థానం దగ్గర బొట్టు పెట్టి అతని చేత జై శ్రీరామ్ అని చెప్పించారు. జై శ్రీరామ్ అని చెప్పించడము మీరు చెప్తే మేము చెప్పాల్సిన అవసరం లేదు. శ్రీరామచంద్రుడు మీ పేటెంట్ కాదు, శ్రీరామచంద్రుడు మీ ఆస్తి కాదు. శ్రీరామచంద్రుడు అనేది యూనివర్సల్. ప్రతి ఒక్కరు కూడా అతని మంచితనాన్ని కొనియాడతాడు. అతనికి ఉన్న సభ్యత సంస్కారం గురించి ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తారు. అటువంటి సభ్యత సంస్కారం, అటువంటి మంచి సంస్కృతి, ఒక మంచి యుగ పురుషుల్లాగా పేరున్న శ్రీరాముడి పేరు తీసుకొని మీరు రావణాసురుడికి పుట్టిన బిడ్డల్లాగా వ్యవహరిస్తుంటే శ్రీరామచంద్రుడు కూడా సంతోషించాడు. ఎందుకంటే సోదరులారా, నేను ఒకటే చెప్తున్నా, ఈ భారతదేశం తల్లి కానైతే ఆ తల్లి యొక్క ఆత్మ ముస్లింలు అన్న సంగతి మీరు మర్చిపోబాకండి. శరీరాన్ని మీరు ప్రేమిస్తున్నారు, శరీరం లోపల ఉన్న ఆత్మ ముస్లింలు. ఆ శరీరంలో నుంచి ఆత్మ కానీ వెళ్ళిపోతే ఆ శరీరం శవంలాగా మారిపోద్ది. ఈ భారతదేశానికి ఒక గుర్తింపు, భారతదేశానికి ఒక మంచి పేరు, భారతదేశానికి ప్రపంచ దేశాల్లో ఒక ఉన్నతమైన స్థానం కలిగిస్తుండేది. ఎందుకంటే ఇక్కడ హిందువులు ముస్లింలు కలిసిమెలిసి అన్న తమ్ముళ్ళలాగా జీవిస్తున్నారు కాబట్టే. ఈరోజు ముస్లింలు ఉన్నారు కాబట్టి మీరు లవ్ జిహాద్, అదేవిధంగా I love Mohammed రకరకాలుగా మీరు ఎత్తుతున్నారు. అదే ఈ దేశంలో ముస్లింలు లేరనుకోండి, మీరు శైవులు వైష్ణవులని రాముడిని పూజించేవాళ్ళు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామిని పూజించేవాళ్ళు అని చెప్పి మీ ముక్కోటి దేవుళ్ళు ఏ విధంగా ఉన్నారో ముక్కోటి వర్గాలు అయి కొట్టుకొని చచ్చేవాళ్ళు మీరు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఏ కులంలో అయినా మతోన్మాదం అనేది సరైంది కాదు. ఏ కులానికైనా జీవించే హక్కు ఉంది. భారత రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కులను కాపాడుకుంటూ మన ఆస్తులను మేము కాపాడుకొని మా బిడ్డల జీవితాల్లో వెలుగు నింపడానికి మేము చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అందులో భాగంగా రేపు 3వ తేదీ జరిగే నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు పాల్గొని తమ తమ షాపులను బంద్ చేసి మసీద్లో నమాజ్ తర్వాత అల్లా దగ్గర దువా చేద్దాం. ఖచ్చితంగా మనకు ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి మంచి రోజులు వస్తాయి. ఖుదాకే ఘర్ మే there హే లేకిన్ అంధేర్ నహీ అని చెప్తారు. కాబట్టి మనం మాకు అవకాశం వచ్చేదాకా మనమందరం కూడా కట్టుదిట్టంగా సంఘటితంగా హిందూ సోదరులను క్రైస్తవులను అందరినీ కలుపుకొని ఏదైతే ఇస్లాం ధర్మం మనకు నేర్పించిందో మనం మన మతాన్ని ఆచరించుకుంటూ ఇతర మతాలను గౌరవించాలని ప్రవక్త గారు ఏదైతే మాట చెప్పినారో దానికి అనుగుణంగా మనమందరం కూడా ముందుకు నడవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు మేము బళ్ళారికి వచ్చి ఉన్నాం. మా తమ్ముడు ఖాసిం కానివ్వండి, అదేవిధంగా రాయదుర్గం నుంచి వచ్చిన సర్మస్ అలీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా నా మీద అభిమానంతో ఇక్కడికి వచ్చి నాతో కలవడం జరిగింది. మనమందరం కూడా ఇక్కడ లోకల్గా ఉన్న చాలామందికి రేపు 3వ తేదీ చేయాల్సిన నిరసన కార్యక్రమం గురించి తెలియజేసినాము. వీళ్ళందరి సహకారాన్ని నేను మర్చిపోలేను. ఇక్కడ నాకు బళ్ళారిలో వీళ్ళు ఇచ్చిన ఆతిథ్యం కానివ్వండి, వీళ్ళు చూపించిన ప్రేమానురాగాలు కానివ్వండి, ఎన్నటికీ నా గుండెలో ఉంటాయని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.